భార్య ప్రసవం కోసం డబ్బులు సమకూర్చుకోవడానికి వెళ్లిన భర్త దుర్మరణం పాలైన ఘటన స్థానికులను కలచివేసింది. తొట్టంబేడు మండలం తంగేడుపాలెం పంచాయతీ బసవన్నగుంటకు చెందిన హరికృష్ణ బ్రతుకుదెరువు కోసం బెంగళూరుకు వెళ్లాడు. భార్య చెంగమ్మ డెలివరీ అని తన స్వగ్రామానికి వచ్చాడు. భార్య డెలివరీ డబ్బుల కోసం గురువారం రాత్రి టౌన్కు వస్తున్న సమయంలో తంగేడుపాలెం వద్ద టెంపో ఢీకొనడంతో మృతి చెందాడు. మృతదేహాన్ని శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కు తరలించారు. చెంగమ్మకు నొప్పులు మొదలవడంతో ఆమెను శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్కు డెలివరీకి తీసుకువచ్చారు. భర్త మృతి చెందాడని సంఘటన తెలిసిన వెంటనే చెంగమ్మ భర్త కడచూపు చూసి ఆమె భర్త కోసం పెట్టిన రోదనలతో హాస్పిటల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి.
కృష్ణ అనే అబ్బాయి బ- బసవనగుంట గ్రామస్తులైన తొట్టంబేడు మండలం మండలం అబ్బాయి బెంగళూరుకి ట్రాక్టర్ డ్రైవర్గా పో- ముందుకు కొట్టేదానికి పోయినాడు. ఆయన భార్య డెలివరీ గర్భవతి. ఆ అమ్మాయికి డెలివరీ కోసం బెంగళూరు నుంచి వచ్చాడు సార్. బెంగళూరు నుంచి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ ఆ ఫోన్పే డబ్బుల కోసం వచ్చి మళ్ళా ఇంటికి వచ్చి మళ్ళా తిరిగి డ్రా చేసుకునే దానికి పోయే టైంలో, కాళహస్తికి వచ్చే టైంలో ఆ యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్ అయిపోయి వ్యాన్ ఒకటి వచ్చి యాక్సిడెంట్ చేసిన తర్వాత ఆ అబ్బాయి అక్కడికక్కడ చనిపోయడం తీసుకొచ్చి హాస్పిటల్లో తీసుకుని ఇప్పుడు తీసుకోబోతున్నాం. చెప్పలేరు సార్. అప్పటికి మేము ఇప్పుడు చెప్పాము. అమ్మాయి ఆ అమ్మాయి నాకు నాకు తెలుసు, మీరు చెప్పటం లేదు, నాకేమైంది మా ఇంటి ఆయనకి అని అడిగితే ఇప్పటికి మేము తీసుకుని వచ్చి ఇప్పుడు చెప్పాము.